హాయ్ అండి అందరికీ. ఈరోజైతే నేను హర్షిత్కి అయితే సెర్లాక్ ఎలా ప్రిపేర్ చేస్తున్నానో అందరికీ చూపిస్తున్నానండి. ముందుగా నేను చూపించిన పప్పులన్నీ రెడీగా పెట్టుకోండి. పప్పులతో పాటు బియ్యం కూడా తీసుకోండి. పప్పులు ఎక్కువ తీసుకొని బియ్యం తక్కువ తీసుకోండి. బేబీస్కి అయితే పప్పులు ఎక్కువ పెట్టాలి, ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయండి పప్పుల్లో. నేనైతే ఏ పప్పులుగా తీసుకున్నానో ఇవి డీటెయిల్గా చూపిస్తాను. పెసరపప్పు, జీడిపప్పు, కందిపప్పు, మినప్పప్పు, బాదం పప్పు, కందిపప్పు, ఎర్ర కందిపప్పు ఒకటి, మామూలు కందిపప్పు ఒకటి. బియ్యం కూడా తీసుకోండి. మనం ఎప్పుడైనా బేబీస్కి పప్పులు ఎక్కువ పెట్టాలి, ఇది బియ్యం తక్కువ పెట్టాలండి. తీసుకున్న పప్పులు పెట్టి బియ్యం తగ్గించి తీసుకోండి. బియ్యం ఎక్కువ వేసినా మనకి యూజ్ ఏమి ఉండదు, పప్పులు ఎక్కువ వేసుకోవాలండి. వేసుకున్నాక బాగా వాష్ చేసుకోవాలి. 3 టైమ్స్ వాష్ చేసుకొని అందులో చుక్క వాటర్ లేకుండా మొత్తం వంపేసుకున్నాక మనం ఒక క్లాత్, వైట్ క్లాత్ తీసుకొని ఎండలోని కింద నీట్గా తుడుచుకోవాలండి. తుడుచుకుంటే ఇసుక అది ఎగరదు, లేదంటే ఇసుక అంతా పప్పుల్లో ఉంటే మనకి బాగోదండి. నీట్గా తుడుచుకున్న తర్వాత క్లాత్ వేసుకొని మొత్తం పలాచగా ఎండబెట్టుకోవాలండి. వాటర్ లేకుండా వంపుకున్న తర్వాత బాగా ఎండబెట్టుకోవాలి. చూడండి, నేనైతే ఎంత పలాసగా వేస్తున్నానో అలా వేసుకోవాలండి. మనం ముద్దగా ఒక దగ్గరే వంపేసుకుంటే నీళ్ళలాగా ఉంటే బాగా ఎండదండి. ఇలా పలసగా అయితే బాగా ఎండుతుందండి. మ్యాక్సిమం కొంచెంమంది ఫ్యాన్ కింద అక్కడ ఆరబెడతారు, కానీ అలా అయితే ఏం బాగోదండి. ఇలా ఎండకెండివే బేబీస్కి మంచిది. ఎక్కువ కాలం నిల్వ కూడా ఉంటాయి, డైజెషన్ కూడా బేబీస్కి బాగుంటుందండి. పలాచగా ఎండబెట్టుకోవాలి. మ్యాక్సిమం 2 అవర్స్ అయినా ఎండాలండి. హాఫ్ అన్ అవర్ ఇలా కాకుండా 2 అవర్స్ ఎండాలి. నేనైతే 9:30కి ఎండబెడుతున్నానండి. టైం చూసుకొని 9:30కి అయితే ఎండబెట్టి మనం 12:30కి, 11:30కి, 12కి ఇలాగా మనం తీసేసుకోవచ్చండి. ఇదండి చూడండి, ఈ విధంగా మొత్తం పలచగా ఆరబెట్టేసుకున్నాం. మనం మధ్య మధ్యలో వస్తూ ఇలా కలుపుతూ ఉండాలండి. వాటర్ అనేది ఒక దగ్గరే ఉండిపోకుండా నీట్గా ఆరుతుందండి. నేనైతే ఇలా ఎండేసాను. నేనైతే కిందనే ఎండేసానండి, డాబా ఎక్కకుండా. నెక్స్ట్ చూడండి, నేనైతే 9:30కి ఎండబెట్టి 11:30 వరకు ఉంచాను. పప్పులు అయితే చూడండి 2 అవర్స్కి ఎంత బాగా ఎండాయో, మొత్తం ఎంత బాగా ఎండిపోయాయో చూడండి. నాకైతే బాగా నచ్చాయి, బాగా ఎండిపోయాయండి. ఇలా ఎండిన తర్వాత ఒక పెద్ద బేసిన్ తీసుకొని గ్యాస్ ఆన్ చేసుకోవాలి. ఇంకా అందులో ఏమి వేయకూడదండి. ఏమి వేయకుండా మనం ముందుగా ఎండబెట్టుకున్న పప్పులు తీసుకొచ్చి అందులో వేసుకోవాలి. వేసుకున్నాక ముందైతే హైలో పెట్టుకోవాలండి. హైలో పెట్టుకుని బాగా వేపుకోవాలి. హైలో పెట్టి బాగా వేపిన తర్వాత ఒక 1 మినిట్ 2 మినిట్స్ తర్వాత సిమ్లో పెట్టాలండి. మనం ముందే సిమ్లో పెడితే గిన్నె బేగ హీట్ అవ్వదు, మనకి అన్ని పప్పులు కూడా బేగ ఆగవండి. బాగా డైరోస్ట్ చేసుకోవాలి. మనం కలుపుతూ ఉండాలండి, లేదంటే పప్పులు అనేవి మాడిపోతే టేస్ట్ బాగోదు. మనం అయితే ఎలా టేస్ట్గా చేసుకొని బేబీస్కి కూడా అలాగే పెట్టాలి కదండి. చాలామంది అయితే ఇంట్లో ప్రిపేర్ చేసుకోరు. నేనైతే హర్షిత్కి ఎప్పుడు ఇంట్లోనే ప్రిపేర్ చేస్తానండి. ఆడికి సెర్లాక్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇంట్లోనే చేస్తానండి.
కొంచెంమందికి ఎంత చెప్పినా బయట ఫుడ్డే పెడతారు. ఇలా వేగిన తర్వాత మన ఇంట్లోనే చేసుకునే సెర్లాక్ అయితే బేబీస్కి చాలా మంచిదండి. ఎందుకంటే మనం చేసుకుంటాం కాబట్టి ఎలా పెడతాం ఏంటని తెలుస్తుంది. బయటనైతే షుగర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, వాళ్ళు ఎన్ని చేతులు మార్చి చేస్తారో మనకైతే తెలియదు కదండి. బేబీస్కి అయితే 1 ఇయర్ లోపు బేబీస్కి అయితే షుగర్ కానీ సాల్ట్ కానీ మేమైతే ఇంట్రడ్యూస్ చేయలేదు ఇప్పటికొచ్చి. వాము వేసుకోవాలండి. వాము జీలకర్ర కూడా వేసుకోవాలి. వాము జీలకర్ర మనం సగం పప్పులు సగం వేగిన తర్వాత వేసుకోవాలండి. ముందుగా అయితే మాడిపోతాయి. వేసుకుని బాగా కలుపుకోవాలండి. వాము జీలకర్ర ఏంటంటే డైజెషన్ బాగుంటుందండి, బేబీకి బాగా అరుగుదలకు వస్తుంది. మన పప్పులు కదండి, అందుకే ఖచ్చితంగా వాము జీలకర్ర వేసుకోవాలి. ముందు వేసుకుంటే వాము జీలకర్ర మాడిపోతే కానీ పప్పులు సగం వేగిన తర్వాత వేసుకోవాలండి. ఇలా వేపుకొని నేను కూడా మా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉందండి జ్యోతి అని, తనకి ఎన్నిసార్లు చెప్పినా బయట ఫుడ్డే బేబీకి పెడుతుంది, బాబుకి అయితే బయట సెర్లాక్ తీసుకుందని. నేనైతే బయట సెర్లాక్ పెట్టేవాళ్ళని అసలు సపోర్ట్ చేయను, పెట్టొద్దని చెప్పాను. కావాలంటే యూట్యూబ్లో వీడియోస్ చూసి మనం సెర్లాక్ తయారు చేసుకుని సరిపోదు, కానీ బయటది ఎప్పుడు పెట్టొద్దు, ఇంట్లో తయారు చేసి పెట్టు అని అయితే నేనైతే సజెషన్ ఇచ్చానండి. ఎవరికైనా అలాగే చెప్తాను నేను. బయట ఫుడ్ అయితే బేబీస్కి అసలు మంచిది కాదు, సెర్లాక్ కూడా అసలు మంచిది కాదు. అందులో షుగర్ కంటెంట్ చాలా ఎక్కువ వేస్తారండి. అందుకే హర్షిత్కి ఎప్పుడు ఇంట్లోనే చేస్తాను. ఇలా చల్లారి పెట్టుకున్న తర్వాత మిక్సీలో వేసుకొని బాగా ఆడుకోవాలి. అది ఆపుతూ ఆపుతూ ఆడుకోవాలండి. ఒకసారి ఆడుకుంటే మనకి మిక్సీ అనేది హీట్ ఎక్కిపోద్ది. ఇలా ఆడుకున్న తర్వాత మనం మళ్ళీ అది ఆగి మళ్ళీ ఆగి నలిగిందో లేదో చూసుకోవాలండి. దాన్ని నలిగిందో లేదో ఓపెన్ చేసి చూసుకోవాలి. చూడండి, ఇంకా కొంచెం అయితే బరగ్గా అయితే ఉందండి. బరగ్గా ఉంటే బేగా ఉడకదు కాబట్టి నేను ఇంకా మెత్తగా చేసుకుంటాను. మిక్సీ అనేది ఆపి ఆపి వేయాలండి, లేదంటే హీట్ ఎక్కువైపోద్ది. అప్పుడు మిక్సీ బేగా పోయే అవకాశం ఉంది. ఇది పప్పులు కాబట్టి మిక్సీ ఒకసారి వేసినంటే గిన్నె అయితే మొత్తం హీట్ ఎక్కిపోద్దండి. నేనైతే చాలాసార్లు గమనించాను. ఎప్పుడు హర్షిత్కి పప్పులు చేసినా పప్పులు సెర్లాక్ చేసినా బేగా హీట్ ఎక్కిపోద్దండి మిక్సీ. ఎందుకంటే పప్పుల వల్ల మిక్సీ వేడిగా అయిపోవచ్చు. చూడండి, ఇలా అయిపోయిన తర్వాత మళ్ళీ చూడండి గిన్నె అయితే కాలుతుంది. నేను టెస్ట్ చేస్తున్నాను. ఆపేసుకోండి. ఆపేసుకొని మళ్ళీ ఒకసారి టెస్ట్ చేసుకోండి ఇంకా నలిగిందో లేదా అని. నాకైతే ఇంకా కొంచెం గరుగ్గా అయితే అనిపిస్తుందండి. హర్షిత్కి మామూలుగా మెత్తగా పెడితేనే డైజెషన్ బాగుంటుందండి, గరుగ్గా అనేది బాగోదు. మళ్ళీ ఇంకొకసారి వేసుకుంటున్నాను. మొత్తం నేనైతే 3 టైమ్స్ అయితే ఆడుకున్నానండి. ఇలా ఆడుకున్న తర్వాత బాగా మెత్తగా ఆడుకోవాలండి.
బాగా ఆడుకుని మెత్తగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్, మిక్సీ ఆఫ్ చేసుకొని అంతేనండి, అయిపోయింది. మిక్సీ ఆఫ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం చేసుకున్న పౌడర్ ఏముందో అదైతే ముందు చల్లారబెట్టాలండి. అలా వేడిదే మనం బాక్స్లో పెట్టి మూత పెడితే స్టోర్ చేస్తే ఉండలు కట్టేస్తుందండి. బాగా
చూడండి, ఇలా అయితే మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. ఇదేంటంటే బాగా చల్లారిన తర్వాత మనం స్టోర్ చేసుకోవాలండి. చల్లారబెట్టి స్టోర్ చేసుకోవాలి, లేదంటే ఉండలు కట్టేస్తుందండి. వేడి మీద ఒక బాక్స్లో అయితే స్టోర్ చేసుకుంటాను. నేనైతే మ్యాక్సిమం 20-30 డేస్కి అయితే చేసుకున్నాను. ఇది ఇలా అయిన తర్వాత బాగా చల్లారాలండి. చల్లారిన తర్వాత మనం మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఏంటంటే హర్షిత్కి అయితే ఇప్పుడు నేను సెర్లాక్ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఒక చిన్న కోరగిని తీసుకొని అందులో ముందు వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకున్న తర్వాత మనం సెర్లాక్ పిండి తీసుకున్నాం కదండి, అది 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి. 1, 2 కూడా వేసుకోండి.
నేనైతే హర్షిత్ 1.5 ఇయర్ కాబట్టి, 1 ఇయర్ కాబట్టి హర్షిత్కి అయితే ఏజ్ 1 ఇయర్ కాబట్టి 2.5 తీసుకున్నానండి. 2.5 తీసుకొని బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా అయితే బాగా కలుపుకోవాలండి. ఉండలు ఉంటే మనం చేసినప్పుడు టేస్ట్ అయితే బాగోదండి, ఖచ్చితంగా ఉండలు కట్టేస్తుంది. బాగా కలుపుకోవాలి. ఎక్కడ చూడండి అక్కడక్కడ ఉండలు ఉన్నాయి కాబట్టి నేనైతే ఇది తీసుకున్నానండి. ఇదైతే బాగా కలుపుతుంది, ఉండలు లేకుండా మెత్తగా సాఫ్ట్గా అయిపోతుందండి. నేనైతే హర్షిత్ కోసం అయితే ఇది డీమార్ట్లో అయితే తీసుకున్నానండి. హర్షిత్ సెలెక్ట్ చేయడానికి అయితే ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. తీసుకొని మొత్తం ఉండలు లేకుండా అయితే బాగా కలుపుకోవాలి. మనం ముందుగా ఎక్కువ వాటర్ వేసుకొని కలుపుకున్నాం కాబట్టి సరే స్టవ్ ఆన్ చేసి వాటర్ తక్కువ వేసుకోవాలి. మనకి సెర్లాక్ అనేది కొంచెం టైట్గా రావాలంటే ముందు మనం వాటర్ వేసుకోవాలి, తక్కువ వాటర్ వేసుకోవాలి. గిన్నెలో ఆల్రెడీ మనం వాటర్ వేసుకొని కలుపుకున్నాం కాబట్టి స్టవ్ మీద కూడా తక్కువ వాటర్ వేసుకోవాలి. చిన్నది వేడవ్వాలండి, చిన్న గోరువెచ్చగా వేడైతే సరిపోతుంది. మరీ ఎక్కువ వేడైనా పిండి ఉండలు కట్టేస్తుందండి ఖచ్చితంగా. ఇదైతే ఖచ్చితంగా ఉండలు కట్టేస్తుంది. మరిగిన తర్వాత ముందుగా మనం కలిపి పెట్టుకున్నది ఉంటుంది కదండి, అది కూడా తీసి అందులో వేసుకొని మొత్తం బాగా కలుపుకోండి. ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇది మనం అలా కలుపుతూ ఉండాలండి, లేదంటే ఉండలు కట్టేసి ఇంకా టేస్ట్ అయితే పాడైపోతుంది. మనం ఈ సెర్లాక్ ఎప్పుడైనా సరే గోరువెచ్చగా ఉన్నప్పుడే వేసుకోవాలి వాటర్లో. ఇది కూడా బాగా మెత్తగా ఇలా ఉడకబెట్టుకోవాలి. వాటర్లో చేస్తే బేబీస్కి తినడానికి బాగోదు, అంతేకాక కడుపులో కూడా ఎక్కువసేపు ఉండదండి. అది మనం వాటర్లో ఉన్న వాళ్ళు కడుపు ఫుల్ అయినట్టు ఉండదు. ఇలా తిక్కుగా చేసుకున్నాం అనుకోండి, వాళ్ళు కడుపు కొంచెం నిండినట్టుగా ఉంటుంది, వాళ్ళు కొంచెం హ్యాపీ, మనం కూడా హ్యాపీ. బేబీస్కి అయితే నేనైతే సాల్ట్ అయితే హర్షిత్కి వేయలేదండి. హర్షిత్కి 1 ఇయర్ వచ్చినా ఇంకా సాల్ట్ అయితే మేము పెట్టట్లేదు. మ్యాక్సిమం సాల్ట్ లేకుండానే ట్రై చేస్తాను. మీరు కావాలంటే వేసుకోండి. 1 ఇయర్లో బేబీకి అయితే అసలు సాల్ట్ అనేది వేయొద్దు. 1 ఇయర్ దాటుంటే మీరు వేసుకోండి. నేనైతే హర్షిత్కి ఇంకా సెర్లక్లో కానీ, రైస్లో కానీ, కర్రీలో కానీ హర్షిత్కి అయితే సాల్ట్ అనేది యూస్ చేయను. యూస్ చేసినా తక్కువలో యూస్ చేస్తామండి. మేమైతే హర్షిత్ బిస్కెట్స్ అవి కూడా చాక్లెట్స్ ఇవి ఏమీ పెట్టమండి.
స్వీట్ కానీ సాల్ట్ కానీ అసలు ఇప్పటికి వచ్చి పెట్టలేదు. అప్పుడప్పుడు అంటే మేమైతే పెట్టం, ఇంకా పెట్టినా అమ్మమ్మ వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు అప్పుడప్పుడు కొంచెం కొంచెం పెడుతూ ఉంటారు. మేమైతే పెట్టకుండా సపోర్ట్ చేయం బయట ఫుడ్ ఏదైనా సరే. హర్షిత్ కన్నా ఇంట్లోనే చేయడానికి నేను ట్రై చేస్తానండి. మ్యాక్సిమం సెర్లాక్, ఫ్రూట్స్ ఇవేనండి ఎక్కువ పెడతాం. బయట నుంచి బిస్కెట్స్, చాక్లెట్స్, సాల్ట్ బిస్కెట్స్ అయినా సరే మేము పెట్టమండి అసలు. చూడండి, ఇది బాగా కొత్త కొత్తలు ఆడుతుంది కదండి. మనకి కన్సిస్టెన్సీ రావాలండి, థిక్గా రావాలి. చూడండి, బాగా ఉడకాలి. మనం ఉడికిన తర్వాత చూడండి ఇలా చాలా థిక్గా వచ్చింది. స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఆఫ్ చేసుకున్న తర్వాత చూడండి అయిపోయింది. ఇప్పుడైతే నేను హర్షిత్కి అయితే తినిపించేస్తున్నాను. హర్షిత్ చూడండి, ముందైతే 2 స్పూన్లకి బాగా నోరు సాపుతాడు, ఎప్పుడు ఇంతేనండి. తర్వాత మాత్రం అస్సలు తినడండి. నేను చేయడం పంపడం ఎప్పుడు ఇదే పని అండి మాకు. సూపర్ అని చెప్పమంటే చూడండి ఆ స్పూన్ తీసుకొని తినేస్తున్నాడు, తీసేసుకుంటున్నాడు స్పూన్ మాత్రం. ఇదే తినట్లే. హర్షిత్కి సెర్లాక్ పెట్టయితే 1 వీక్ 1 మంత్ అయిపోతుందండి. ఎందుకంటే ఇప్పుడు దాకా ఓట్స్ అవి ఉన్నాయని చెప్పి మేమైతే ఇవేం చేయలేదు. బాగుందని నేను కూడా టేస్ట్ చేశాను. ఇంకా అయిపోయిందండి హర్షిత్ సీన్, ఇంకైతే తినట్లేదు. ఒక్క స్పూన్కి మాత్రం బాగా సపోర్ట్ చేశాడు.